Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ రేపు అంటే మే 20న జరుగుతున్నటువంటి కాబినెట్ మీటింగ్లో నిజంగా DSC అభ్యర్థుల యొక్క ఆవేదన గురించి కానీ, వారు ఇంతలాగా పోరాటాలు చేస్తున్నారు వయోపరిమితి గురించి, పైగా టెట్ ఇవ్వాలి అని కొత్త వాళ్ళు రీసెంట్గా రిలీవ్ అయ్యారు కనుక వారి యొక్క కోర్సుని పూర్తి చేసుకున్నారని, వీళ్ళందరూ కూడా మాకు టెట్ కావాలని, టెట్ ఇవ్వకపోవడంతో సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించినటువంటి పరిస్థితి నేపథ్యం సర్కారుకు కూడా తెలిసింది. మరి దీని గురించి రేపు ఏదైనా మాట్లాడబోతున్నారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రి గారు? సో ఇవే కాకుండా దయచేసి అభ్యర్థులు, DSCకి అప్లై చేసినటువంటి అభ్యర్థులు, మీరు చదువుతున్నారు, చదవండి. ఎందుకంటే చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది. ఇప్పుడు కొంతమంది ఉన్నారండి, రెక్కాడితే కానీ డొక్కాడలేనటువంటి వాళ్ళు, అంటే ఏదో ఒక చిన్న వ్యాపారము లేదు ఒక చిన్నపాటి ఉద్యోగము, కుటుంబాన్ని గడవడానికి అని వెళుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో నోటిఫికేషన్ ఇచ్చి 45 రోజులని చెప్పిన తర్వాత సో వాళ్ళు అత్యంత తీవ్రతరంగా చదువుతూ ఉన్నటువంటి పరిస్థితి. దీనితో లేనిపోయినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇలా మానసికమైన శారీరకమైనటువంటి ఒత్తిడితో నలిగిపోతున్నటువంటి అభ్యర్థులు మనం ఈరోజు చాలామందిని చూస్తూ ఉన్నా అండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ మీరు ఆలోచన చేయండి మిత్రులారా, రేపు మనకి జరుగుతుంది. ఈరోజైతే కనుక టెట్ కేసుకు సంబంధించి చాలామంది అడిగారు. సో నేను ఆ టెట్ కేసుకి సంబంధించి ఇది అత్యంత గోప్యంగా వెళ్తూ ఉంది. సో నేను వచ్చిన న్యూస్ అంతా చెప్తున్నాను, చెప్పట్లేదు అంటలా. దయచేసి మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి లేదు మెసేజ్ పెట్టి మీరు ఇబ్బంది పడుతూ నన్ను ఇబ్బంది పెట్టకండి ఫస్ట్. కానీ ఏదైనా అది గోప్యంగా ఉంది కాబట్టి ఇంతకాలం ఓపిక పెట్టారండి, 2-3 రోజులు ఓపిక పడితే సో టెట్ కేసుకి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి న్యూస్ అయితే కనుక మీరు వింటారు, ఓకేనా? ఈ టెట్ కేసు అడుగుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు అయితే కనుక దానికి సంబంధించి డేట్ అయితే కనుక రావడం జరిగింది. సో 2 రోజులు ఓపిక పట్టండి చక్కగాను, మీకు ఒక మంచి న్యూస్. సో లేదు నేను గ్రూప్కి సంబంధించింది ముందున్న వీడియోలో టెట్ గ్రూప్ కూడా ఇచ్చాను. ఆ గ్రూప్లో మీరు వాళ్ళని అడగొచ్చాను, తప్పేం కాదు, అర్థమైందా? సో మీరు నేను సహకరించాను సార్, సహకరించాను కాబట్టి నేను అడుగుతున్నా అంటే మీరు అడగండి వాళ్ళందరూ, ఓకేనా? సో ఇక మనకి దయచేసి చాలామంది అభ్యర్థులు మీరు జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఎలాంటి తప్పుడు నిర్ణయాలకు, రెండు లేనిపోయినటువంటి అనాలోచిత ఆలోచనలోనికి మీరు వెళ్ళకండి, ధైర్యంగా ఉండండి. ఏమండి ఇది ఇప్పుడు దీని మీద ఆధారపడ్డారు చాలామంది, నేను తప్పు అనట్లేదు. సో ఈ ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతో నువ్వు ప్రయత్నం చేయి. సో ఎప్పుడైనా ఓటమిలో నుంచి అనేకమైనటువంటి నేర్చుకునే వాళ్ళు ఉంటారు, అంతేగాని దీనికి చావే పరిష్కారము అని దయచేసి అలాంటి వాటి గురించి ఆలోచించకండి. సో మనకి తల్లిదండ్రులు ఉన్నారు, సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నీ చదువు నీకు ఏమి నేర్పుతుంది, నీ విద్య నీకు ఏమి నేర్పుతుంది, రేపు నువ్వు సెలెక్ట్ అయిన తర్వాత భావితరాల పౌరులకు నువ్వు ఏమి నేర్పుతావు అన్నది ఆధారపడ్డారు. అర్థమైందండి? దయచేసి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండండి, చదువుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఇక ఇది ఈ విషయానికి వచ్చేటప్పటికి రేపు మనకు జరుగుతున్నటువంటి క్యాబినెట్ మీటింగ్లో సో ఆల్రెడీ మనం చూసామండి ఎంత బాధాకరం, ఎంత బాధాకరం. నాయక్, సో చూసారు కదా, నాయకు లక్ష్మి గారు, మరి ఆ సోదరుడు ఆ సహోదరి వాళ్ళిద్దరూ కూడా నిజంగాను, ఎందుకంటే వారికి ఎంత ప్రెషర్ ఉండిపోయిందో, ఎంత ప్రెషర్లో ఉన్నారు. సో తీవ్రమైనటువంటి ఒత్తిడి. మరి దీని గురించి రేపు ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి మీరేం మాట్లాడతారు, మీరు ఆలోచించండి, మీరు ఏం మాట్లాడతారు ఇప్పుడు. సో అక్కడ ఎక్కడో జరుగుతున్నటువంటి వాటి గురించి స్పందించారు. సో మీ పక్కనే ఉన్నటువంటి మరి ఆ సిస్టర్ గారి గురించి మరి మీరేమని మాట్లాడతారన్నది ఇక్కడ చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది. రేపు ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే విద్యాశాఖ మంత్రి గారు, అలాగే ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు దీని గురించి ఏం మాట్లాడతారు? సో కనీసం ఒక్కసారి ఒక్క చోటన అంటే ఎక్కడ కూడా న్యూస్ రాకుండా ఉన్నది అంటే ఎంత కట్టుదిట్టమో అన్నది ఆలోచన చేయండి. సో దయచేసి ప్రతి ఒక్కరూ మీరు అత్యంత జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. అలాగే నేను ఎప్పుడు మీకు ఈ రత్నం సార్ మొదటి నుంచి అభ్యర్థుల వైపునే ఉన్నాం. సో కొంతమంది వాళ్ళు ఆ నేతలో ఈ నేతలో వాళ్ళు వీళ్ళు ఉన్నారు. సో నిరుద్యోగులకు మేము అదున్నాం ఇదున్నాం అని చెప్పి సో మధ్యవర్తిత్వం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉండి ఈరోజు సో రకరకాల తప్పుదోవలు పట్టించేటువంటి విషయాలు. సో కొంతమంది ప్రతీ నెల నోటిఫికేషన్ వచ్చేస్తుంది అని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? సో ఏదో కేవలం 3,53,000 మంది అంతే. అప్లికేషన్స్ 5,77,000. నేనేం కాదని చెప్పట్లేదు, కానీ ఇక్కడ మీకు అందరికీ అర్థమైందా సభ్యుల సంఖ్య అసలు ఎంతకు రావాలండి? సభ్యుల సంఖ్య నియర్లీ మినిమం 8 లక్షలకు ఎక్కడ ఏమీ తగ్గదు కదా. కనీసం తక్కువ లేదన్నా 6 నుంచి 7 లక్షలకైనా వస్తాయి. అలాంటిది 3.5 లక్షలక అంటే ఎంతమంది అభ్యర్థుల ఆవేదన, ఆర్తనాదాలు అనేది ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఒకసారి మీరు మనస్ఫూర్తిగా ఆలోచన చేయండి. ఇంకొకటి స్పెషల్ DSC. సో ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారండో, మేము స్పెషల్ DSCకి సో ఈ పోస్టులు 100% పోస్టులు ఇస్తామని. ఇప్పుడు ఆ పోస్టులన్నీ తీయాలి కదా మెగా DSCలో ఉన్న పోస్టులు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటికీ ఉపాధ్యాయ సంఘాలు 9 ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, మీరు కావాలంటే రియాలిటీగా గ్రౌండ్ వర్క్లో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి, వెళ్ళండి, అడగండి. అదే వెళ్ళండి, మీరు అడగండి. ఎవరని ఉపాధ్యాయులు ఏమన్నారు, అసలు పోస్టులు లేవు, పోస్టులే లేవు. ఈ నోటిఫికేషన్ ఇచ్చి మీకు ఎగ్జామ్ పెడితే ఇప్పుడు అప్పుడే ఉండవు పోస్టింగ్స్. ఎవరైతే ఖాళీలు ఏర్పడతాయో ఆ ఖాళీలు ఏర్పడినటువంటి వాటికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పూర్తి చేయొచ్చు, అంతేగాని మీకు ఇప్పుడు ఎప్పుడు ఇది అయ్యే ప్రక్రియ కాదు అని ఉపాధ్యాయులు అంటూ ఉన్నారు. అదే చాలామందికి తెలియదు. మరి ఇక్కడ జీవో నంబర్ 3కి యాక్చువల్లీ ఇవాళ రైలు రోకో చేయాలి వాయిదా. ఎందుకని రేపు క్యాబినెట్ జరుగుతుంది. క్యాబినెట్లో రేపు మాది గనక ఇవ్వకపోతే మా స్పెషల్ DSC ఈ పోస్టులన్నీ తీసి ఆ పోస్టులన్నీ మినహాయించి మాకు స్పెషల్ DSC ఇవ్వండి అంటే ఇప్పుడున్న 14,000 పోస్టులు ఇవాళ 16,347 అంటే అన్ని రకాల పోస్టులు చాలామందికి అర్థమయ్యే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ పోస్టులో నుంచి తగ్గించుకుని చూపిస్తే ఎన్ని పోస్టులు అవుతాయో ఆలోచన చేయాలి, ఇది ఆలోచన చేయండి. రెండు, మనకి ఫిజికల్ హ్యాండిక్యాప్లకి సంబంధించి అసలు ఎంత ఎంత బాధ ఏమంటే చెప్పుకుంటే చాలా విషయాలు. నేను చెబుతుంటేనేమో కొంతమందికి ఏమంటే కొంతమంది హైదరాబాద్లోండి మాది పెద్ద ఛానల్, పేరుకి పెద్ద ఛానల్, ఏమంటే గ్రూప్ 2కి వాళ్ళు చేసిన నిర్వాకం చాలామందికి తెలుసా.
సో ఇప్పటికీ గ్రూప్ 2 పరిస్థితి ఎలా ఉందో చూసారా? కేసు నడుస్తూనే ఉంది, కేసు నడుస్తూనే ఉంది. సో వెరిఫికేషన్స్ జరిగినాయి. ఏమంటే వెరిఫికేషన్స్ చేసినటువంటి వెరిఫికేషన్ ఏమన్నా నా స్టూడెంట్స్ వెళ్ళారండి, వెళ్ళారు, నేను చెప్తున్నాను కదా. వెళ్ళి వాళ్ళు ఎంత బాధతో ఉన్నారంటే, సార్ ఏంటి సార్ ఎంత దారుణంగా ఉంది అని వాళ్ళు బాధ బాధ అని ఏడుస్తున్నారు. వెరిఫికేషన్ అయిన వాళ్ళు ఒకవైపున కోర్టులోనే ఉంది కదా. సో ఇది ఏం జరుగుతున్నాయి? ఏమంటే 2000 గత ప్రభుత్వము ఉంది. గత ప్రభుత్వం ఏం చేసింది? అంతకు ముందున్న టీడీపీ ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ ఇచ్చిందో వాటి మీద వెరిఫికేషన్ చేసి ఎంక్వైరీ వేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూటమి వచ్చి ఏం చేసింది? గత వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పోస్టుల మీద సో ఎంక్వైరీ చేసి అంతా లాగుతున్నారు. రేపు ఈ ప్రభుత్వాలు ఇచ్చేటువంటి వాటి మీద సో ప్రభుత్వం మారుతుందా మారదా అని చెప్పట్లా. ఒకవేళ ఏదైనా ఫర్దర్గా మారితే సో ఇప్పుడు జరిగినటువంటి వాటి మీద వాళ్ళు ఎంక్వైరీ వేయకుండా ఉంటారా? అన్ని కంటి ముందు కనబడతాయి. అంటే రేపు చూడండి జీవో నెంబర్ 3 మీద, సో వీరి మీద ప్రతిదీ సో అందరికీ న్యాయం చేయాలి, సమానమైన సమన్యాయం చేయాలి. అందుకని భారత రాజ్యాంగంలో మహానుభావులు రాజ్యాంగాన్ని రచన చేసినప్పుడు కూడా ఆర్టికల్ 14 గురించి చాలా స్పష్టంగా, 16 గురించి, 21A గురించి కూడా. సో మీకు చాలామంది తెలుసో లేదో ఉన్నికృష్ణన్ కేసు చదువుకోండి, రైట్ టు ఎడ్యుకేషన్ గురించి. ఏమంటే మీ కేసులెస్ గురించి చాలా విషయాలు చెప్పగలరు. అంటే ఇవన్నీ మీకు చెప్ప అవసరం లేదు, కాకపోతే ఇక్కడ అభ్యర్థులందరూ కూడా చాలామంది తెలుసుకోవాలి. సో ఏదో నెగిటివ్గా ఇప్పుడు కొంతమందికి బుర్ర ఉండదండి, బట్టి పట్టేస్తారు, బట్టి పట్టేస్తారు, అదేనా? బట్టి బట్టి బుర్ర ఉండదు. అలాంటి బుర్ర లేని వాళ్ళందరూ కింద ఈ నెగిటివ్ కామెంట్లు అందరూ పెడతారు, బుర్ర లేని వాళ్ళు. నేను ముందే చెప్తున్నానుగా, నేను ఏదైనా ప్రతి కామెంట్ చదివితే వాళ్ళకి అంతా కూడా స్పష్టంగా చెప్తున్నా. దయచేసి మీరు తెలుసుకోండి, వాస్తవ విషయాలు, వాస్తవ పరిస్థితులు మీరు ఉండాలని, మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు నేను మీరు ప్రాక్టీస్ చేసుకున్నారు ఇలాంటి వాళ్ళకి నేను నా వంతుగా సో చాలా అద్భుతంగా టెస్టులు పెడుతున్నానండి. అదే టెస్టులు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, గ్రాండ్ టెస్ట్లో. సో మీకు గ్రాండ్ టెస్ట్లో కావాలి అనుకుంటే కేవలం మీకు చూడండి, ఓన్లీ గ్రాండ్ టెస్ట్లు. నువ్వు ఎస్జిటి తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, స్కూల్ అసిస్టెంట్ సోషలా, తెలుగా, మ్యాథ్సా, బయాలజీయా, ఫిజిక్సా, హిందీయా, తెలుగా, నువ్వు ఏదైతే. సో నేను ఆ టెస్ట్లో రాయాలి సార్, నాకు టెస్ట్లో ఈ గ్రాండ్ టెస్ట్లో కావాలి సార్ అనుకుంటే, సో మీకు ఆ స్క్రోలింగ్ అవుతుంది కదా, చాలా తక్కువ అండి, చాలా తక్కువ.
సో గ్రాండ్ టెస్ట్లో, అదే ఓన్లీ గ్రాండ్ టెస్ట్లో ఎంత అద్భుతంగా మీకు సో వాస్తవాలు ఆలోచన చేసుకోండి. మీ మంచి కోసం చెప్తున్నాను కాబట్టి మీ శ్రేయోభిలాష మీకు అన్ని విధాలుగా ప్రతిదీ చెప్పుకుంటా వెళ్తాను. సో టెట్ కేసుకి సంబంధించింది గోప్యంగా ఉంది. మీరు నాకు మళ్ళీ ఫోన్ చేసి టెట్ ఏంటి సార్, DSC ఏంటి సార్, DSC డేట్లు, DSC డేట్ వచ్చిన తర్వాత నుంచి అందరికీ ఎలా ఉందంటే, పైగా అందరూ షాక్ ఏంటి, 20 రోజులకి ముందే అయిపోవచ్చు, 20 రోజుల్లో అయిపోవచ్చు. మీరు షెడ్యూల్ ఏమో నెల ఇచ్చారు, 20 రోజుల్లో అయిపోవచ్చు. సో ఇంకొకటి ట్విస్ట్ ఒకటి ఉంది, ఇంజనీరింగ్ కళాశాలలో కూడా ఆ స్లాట్స్ కసరత్తు అంటే అక్కడ ఒప్పుకోలేదా, RRB exams ఉన్నాయనా? సో ఇలాంటి చాలా విషయాలు ఇప్పటికే కొన్ని ఎగ్జామ్స్ వాయిదా పడ్డాయి. దేని గురించి అది ఆలోచన చేయండి. ఏం 3 లక్షలకి ఏం వాయిదా ఏం పడవు, అర్థమైందా? ఇవన్నీ తెలియదు కదండి చాలామందికి. సో